ధ్రువం దేవో బృహస్పతి రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం. ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం. ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధారం దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధార దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్ర ధ్రువం దేవా ధ్రువం ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువ బృహస్పతి ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం బృహస్పతి ధ్రువం ధ్రువం దేవరాజం ధ్రువం వరుణో ధ్రువం ధ్రువం.
ఏరుకుంటున్నారండి మరి ఇద్దరు ఇద్దరు పార్టీ ఏరుకుంటున్నారు. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, ఎన్డీ ఐక్యత, ఎన్డీ ఐక్యత, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, ఎన్డీ ఐక్యత, ఎన్డీ ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, ఎన్డీ ఐక్యత, ఎన్డీ ఐక్యత.
నాకు ఓకే.
ఎమ్మెల్యే గారు జై, ఎమ్మెల్యే గారు జై, ఎమ్మెల్యే గారు జై.
ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయల విలువతో నిర్మాణం చేసే రెండు రోడ్లకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఒకటి కాండ్రేగుల నుంచి శహపురం వరకు అనేక సంవత్సరాలుగా ఆ రోడ్డు గ్రావెల్ వేస్తే చాలని గ్రామస్తులు కోరేవారు. అటువంటిది ఇవాళ దాన్ని బీటీ రోడ్డుగా మార్చడం జరుగుతూ ఉంది. దానికి ఒక కోటి రూపాయలు నరేగా నిధుల నుంచి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా శహపురం నుంచి ఏదైతే అరట్లకట్ల కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న అరట్లకట్టకి కోటి యాభై లక్షల బీటీ రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా దాదాపుగా నలభై యాభై సంవత్సరాలుగా ఈ గ్రామస్తులు కోరుతా ఉన్నారు. ఇది కాకినాడ శహపురం గ్రామస్తులకు కానీ కాండ్రేగుల వారికి కానీ ఈ రెండు రోడ్ల వల్ల కాకినాడ వెళ్ళడానికి అత్యంత సులభమైన మార్గం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దశాబ్దాల కలని నెరవేర్చే దిశగా ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ నుంచి కూడా కరకుదురు నుంచి అరట్లకట్ట వరకు కోటి యాభై లక్షలతో ఆ నిర్మాణం కూడా మంజూరు చేయడం జరిగింది. దీనివలన ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకం కాకినాడ వెళ్ళడానికి అత్యంత సులభతరంగా ఉంటుంది. ఏదైనా రవాణా సౌకర్యాలు, రోడ్డు మార్గాలు అభివృద్ధి చేసినప్పుడు తప్పనిసరిగా ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఏకైక లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల అత్యంత దుర్భరమైన పరిస్థితి ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ కలిసి కూటమి ప్రభుత్వం ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన అనపర్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు దశాబ్దాల కాలంగా వేచి చూస్తున్న రోడ్లని నిర్మాణం చేయడం కోసం ఇవాళ చొరవ తీసుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఈ రోడ్డు నిర్మాణాలు పూర్తయిన తర్వాత, ముఖ్యంగా బీటీ రోడ్లు పూర్తయిన తర్వాత ఇటువంటి రోడ్లని వాటిని జాగ్రత్తగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. వీల్స్ ఉన్న దమ్ము ట్రాక్టర్లు కానీ ఇతరం కానీ తీసుకొచ్చి పాడు చేసినట్టయితే దాదాపుగా నాకు తెలిసి ఒక నలభై యాభై సంవత్సరాలుగా ఈ రోడ్డు కావాలని మీరు అందరూ కోరుతా ఉన్నారు. ఇవాళ మీ చిరకాల వాంఛ నెరవేరుస్తున్నందుకు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.